Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయం ఒకటవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు ప్రతి మానవుడు అన్ని విషయాలలో ఆశీర్వదించబడడం అంటే చాలా అరుదైన విషయం కదా. ఒక విషయంలో ఆశీర్వాదం ఉందంటే మరొక విషయంలో కొరత. ఇలా అన్ని విధాలుగా ఆశీర్వాదములను పొందుకునేవారు బహు కొద్ది మంది మాత్రమే. ఆనాడు అబ్రహాము గారిని దేవుడు అన్ని విషయాల్లో ఆశీర్వదించాడు. దేవుడు అబ్రహామును ఎంతో ప్రేమించాడండి. తన స్నేహితునిగా చేసుకున్నాడు. కారణం, అబ్రహాము దేవుని పట్ల విధేయత కలిగి జీవించాడు. దేవుని మాట విని దాని ప్రకారం చేసేవాడు. ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో కేవలం దేవుని మీదనే ఆధారపడ్డాడు. నీవు నా మాట వినినందున నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు అబ్రహాముతో పలికినాడు. ప్రియ విశ్వాసి, దేవుని మాట వినుట ద్వారా మానవునికి ఆశీర్వాదం. ఈనాడు మనము దేవుని మాట వినని వారిమిగా ఉంటున్నాము. ఆయన మాటను పెడచెవిన పెడుతున్నాము. ఆయన మాటకు అవిధేయత చూపుతున్నాము. ఆయన ఆజ్ఞలను విసర్జిస్తున్నాము. కాబట్టే దేవుని ఆశీర్వాదములను మనం స్వతంత్రించుకోలేకపోతున్నామండి. రకరకాల అక్కరలు, కొరతలు కలిగి జీవిస్తున్నాము. సమస్యలు, శ్రమల చేత కృంగిపోతున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునిని నమ్మిన మనము ఉన్నత స్థితిలోనే ఉండాలని, బహుగా ఫలించాలని ఆ దేవుని ఆశ. కానీ ఈనాడు మనమేమో అనేకులను అడిగే వారిమిగా, అనేకుల వద్ద మన చెయ్యి చాపే వారిమిగా అప్పుల భారాల మధ్య ఆర్థిక పరమైన కొరతలు కలిగి జీవిస్తున్నాము. ఈనాడు ఎంతో కష్టపడుతున్నాము, ప్రయాసపడుతున్నాము. రాత్రనక పగలనక సరిగా తిని తినక శ్రమిస్తూ ఉంటున్నాము. కానీ అభివృద్ధి లేదు, ఆశీర్వాదము లేదు. మూడు బారిన బ్రతుకులు, ఫలములు లేని చెట్టు వలె ఉంటున్నామండి. ప్రియ దేవుని బిడ్డ, వాక్యం చెబుతుంది, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు అని. ప్రియ విశ్వాసి, ఈనాడు మనకై మనము ఎంత ప్రయాసపడినా దేవుని చిత్తం, ఆయన దయ లేనిది మనము ఫలించలేమండి. అబ్రహాము గారు వెండి బంగారము పశువులు కలిగి బహుధనవంతుడయ్యుండెను అని వాక్యం చెబుతుంది. అబ్రహాము కూడా మన వంటి మానవుడే కదా. అయినప్పటికీ దేవుని ఆజ్ఞలను గైకొని ఆయన పరిచర్య చేస్తూ, దేవదూతలకు ఆతిథ్యమిస్తూ, తన సంఘాన్ని ప్రేమిస్తూ, చివరకు తన ఒక్కగానొక్క కుమారుణ్ణి దేవునికి బలిగా అర్పించడానికి సిద్ధపడ్డాడండి. కాబట్టే దేవుడు తనని అంతగా ఆశీర్వదించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనము కూడా అబ్రహాము వలె దేవునిని సేవిస్తున్నామా? ఆయన చెప్పింది చేస్తున్నామా?
సంఘాన్ని, విశ్వాసులను ప్రేమిస్తూ అనేకుల కొరకు ప్రార్థిస్తున్నామా? మనకు ప్రియమైన వాటిని దేవునికి ఇవ్వడానికి సిద్ధపడుతున్నామా? దేవునికి మాత్రమే ప్రథమ స్థానం ఇస్తున్నామా? మనల్ని మనం సరిచేసుకోవాలి, పరీక్షించుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా దేవునికి నచ్చినట్లుగా జీవిస్తూ దేవుని హృదయానుసారులంగా బ్రతకాలండి. అప్పుడు మాత్రమే దేవుడు మనల్ని కూడా అన్ని విషయాలలో బహుగా ఆశీర్వదిస్తాడు. ఒక్కసారి గమనించు, బైబిల్ గ్రంథంలో దేవునిని భక్తి శ్రద్ధలతో సేవిస్తూ ఆయన మాట విని దాని ప్రకారం చేసిన వారంతా గొప్పగా ఆశీర్వదించబడ్డారు కదా. ధనవంతులుగా, ఐశ్వర్యవంతులుగా జీవించినారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేవునిని సేవించే వారిని ఆయన దీన స్థితిలోనే ఉంచడండి, పేదరికంలోనే ఉండనీయడు. అత్యున్నతంగా హెచ్చించాలనే ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ఆ దేవుని ఆశీర్వాదం ఐశ్వర్యమిస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యాకోబు గారు ఆశీర్వాదం కొరకు రాత్రంతా పెనుగులాడుతూ వచ్చాడు. ఈనాడు నువ్వు నేను కూడా ప్రార్థించాలి, ఆ దేవునికి మొరపెట్టాలి. ఆర్థికపరమైన ఇబ్బందులతో బాధపడుచున్నావేమో, అప్పుల భారాన పడి నువ్వు నలిగిపోతున్నావేమో, వివాహం జరగక బాధపడుతున్నావా, సంతానం లేక రోదిస్తున్నావా, ఉద్యోగం లేదా, వ్యాపారంలో శోధనలా, నష్టాలను అనుభవిస్తున్నావా, అనారోగ్యమా, పిల్లల జీవితంలో ఆశీర్వాదములు లేవా? ఇలా నువ్వు ఏ సమస్యను బట్టి బాధపడుతున్నావో ఆ సమస్య విషయమై దేవునికి ప్రార్థించు. పట్టుదలతో విసుగక ఎడతెగక పదే పదే ఉపవాసముండి ప్రార్థించు. నీ పరిస్థితులన్నీ చక్కబడే వరకు ప్రార్థిస్తూనే ఉండు. దేవుడు నిన్ను ఆశీర్వదించే వరకు ఆయన పాదాలను విడిచిపెట్టకు. ఎందుకంటే నీ స్థితిని బాగు చేసే శక్తి ఈ లోకంలో కేవలం దేవునికి మాత్రమే ఉంది. ఆయనే నీకు సహాయం చేస్తాడు, నిన్ను అత్యధికంగా అభివృద్ధిపరచుతాడండి. అబ్రహాము గారిని అన్ని విషయాలలో ఆశీర్వదిస్తూ వచ్చాడు. ఈనాడు నిన్ను కూడా అన్ని విషయాలలో ఆశీర్వదించాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి దేవుని మాట విని ఆయన చెప్పింది చేస్తూ ఆయన దృష్టికి నిర్దోషులంగా, నీతిమంతులంగా, భయం భక్తి కలిగి జీవించితే తప్పకుండా దేవుడు మనల్ని కూడా అన్ని విషయాలలో ఆశీర్వదిస్తాడు, కొరతలను తీసివేస్తాడు, మనల్ని సంపూర్ణమైన దీవెనల చేత తృప్తిపరచుతాడండి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు భౌతికపరమైన ఆశీర్వాదములే కావండి, ఆత్మానుసారమైన ఆశీర్వాదములు కూడా మనకు కావాలి. ఆ పరలోకం కొరకు మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. దేవునితో పాటు యుగయుగాలు ఉండాలని ఇప్పుడే దేవునికి నచ్చినట్లుగా మనం బ్రతకాలండి. ఒకానొక దినమున ఆ దేవుడు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు మనల్ని తీసుకుని వెళ్లే స్థితిలో మనం ఉండాలి. కాబట్టి ప్రార్థించు, విశ్వాసంతో మొరపెట్టు, తప్పకుండా దేవాది దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యములను జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన.
మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు దేవా. అయ్యా, ఈ దినమంతటి కొరకై మీ పాదాల వద్దకొస్తున్నాము, మీ సహాయాన్ని కోరుకుంటున్నాము దేవా. మమ్మును మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అన్ని విషయాలలో ఆశీర్వదించే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు. ఆనాడు అబ్రహాము గారు మీ మాట విని మీకు విధేయత చూపుతూ బ్రతికాడు దేవా. కాబట్టి మీరు తన్ను అత్యధికంగా ఆశీర్వదించినారు తండ్రి. ఈనాడు మేము కూడా మీ మాటలను వినేవారిమిగా, మీ ఆజ్ఞలను గైకొనే వారిమిగా, మీకు నచ్చినట్లుగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మా కుటుంబాలలో, మా బిడ్డల జీవితాలలో ఎన్నో కొరతలు, అక్కరలు కలిగి జీవిస్తున్నాము దేవా. సమస్యలు, శ్రమల చేత కృంగిపోతున్నాము తండ్రి. ఒక సమస్య పోయిందంటే మరొక సమస్య వచ్చి పడుతుంది దేవా. ఇలా నానా రకాల ఇబ్బందులకు గురవుతూ దినమంతా కన్నీరు కార్చే వారిమిగా ఉంటున్నాము తండ్రి. అయ్యా, మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ దినము నుండి మేము కూడా మీకు నచ్చినట్లుగా, మీకు ఇష్టానుసారులంగా, మీ హృదయానుసారులంగా జీవించుటకు సహాయం చేయండి. మీ యొద్ద నుండి గొప్ప మేలులు, ఆశీర్వాదములను పొందుకొనుటకు మీరే మాకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడవు తండ్రి, కృపగలిగిన దేవుడవు ప్రవ్వా, నీ బిడ్డలైన వారిని, మిమ్మును సేవించే వారిని ఎన్నటెన్నటికీ విడువని దేవుడవుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఎందరైతే భక్తి విశ్వాసంతో మీకు మొరపెడుతున్నారో, ఆశతో నమ్మకంతో మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. మీరే వారి హృదయాలను తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మరి ముఖ్యంగా మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రములు దేవా. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి తండ్రి. అయ్యా, రకరకాల పనులు చేసుకుంటుండగా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పనులలో, ప్రయత్నాలలో తోడయుండి సహాయం చెయ్యండి. కావలసిన బలాన్ని, క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే బిడ్డలు రకరకాల అక్కరలు, అవసరతలతో బాధపడుచున్నారో, సమస్యలు, శ్రమల మధ్య కృంగిపోతున్నారో ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి అక్కరలు, కొరతలు సమస్తం మీకు తెలుసు దేవా. ఏ పరిస్థితిని బట్టి వారు కలవరంలో, బాధలో ఉండి దుఃఖిస్తున్నారో అట్టి వారందరికీ మీ దూతల సహాయాన్ని పంపించమని, మీ మేలుల చేత బిడ్డల హృదయాన్ని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఉద్యోగం చేస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వ్యాపారాలు చేసుకుంటున్న ప్రియులను మీరు కనికరించండి. ఇతర చేతి పనులు చేసుకుని జీవనాన్ని కొనసాగిస్తున్న సహోదరి సహోదరులందరినీ కూడా మీరే ఈ దినమున ఆశీర్వదించండి దేవా. వారిని మీరు అభివృద్ధి పరచండి దేవా. వారు పనులు చేసే స్థలంలో ఎలాంటి సమస్యలు ఉన్నా, శోధన ఉన్నా, వ్యతిరేకతలు కలిగి ఉన్నప్పటికీ ప్రతి విపత్కర పరిస్థితి నుండి బిడ్డలందరినీ లేవనెత్తమని, కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్న వారి ఎడల మీరే అద్భుత కార్యాన్ని జరిగించమని, బిడ్డల ఆశలను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన ఎందరైతే ఆర్థిక పరమైన ఇబ్బందులతోటి బాధపడుచున్నారో, చాలీ చాలని జీతాలతో కుటుంబంలో అక్కరలు కొరతలు తీరక, సహాయం చేసేవారు లేక ఆర్థికంగా కృంగిపోతున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, కనికరించండి దేవా. వారి ఆర్థిక పరిస్థితులన్నింటినీ మీరు మెరుగుపరచండి దేవా. క్రమక్రమంగా ఆశీర్వదించబడి హెచ్చింపు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డలు ఎలాంటి పరిస్థితుల్ని బట్టి అప్పుల సమస్యలలో చిక్కుకున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, అప్పుల భారాల నుంచి విడిపించండి దేవా. ప్రతి అప్పు బాధ నుండి నీ బిడ్డలందరినీ రక్షించమని, విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాండ్లను మీరు దీవించండి. వారి సంతానాన్ని మీరు ఆశీర్వదించండి. వారి కుటుంబంలో కొరతలన్నింటినీ మీరు తీర్చండి దేవా. బిడ్డల సేవలో ఎదురయ్యే ప్రతి ఆటంకాన్ని, సమస్యను, శత్రు భయాలను, శోధనలను మీరు తప్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ రాజ్య సువార్త ప్రకటించబడుచుండగా అనేక ఆత్మలు రక్షించబడుటకు సహాయం చెయ్యండి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డలందరినీ మీరు దీవించండి, ధైర్యపరచండి. వారి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. ఈ సమయాన దేవా, సంతానం కొరకు ఆశతో ఎదురుచూస్తున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. వారి సంతానం పొందుకోకపోవడానికి కారణం ఏమిటో దయచేసి దానిని మీరు దూరపరచండి, సమస్యను తీర్చండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని బిడ్డలకు బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ప్రవ్వా, డెలివరీ కొరకు సిద్ధపడుతున్న సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. సేఫ్ అండ్ నార్మల్ డెలివరీ అయ్యేలాగున కృప చూపించండి. ప్రతి విధమైన క్లిష్ట పరిస్థితుల నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని, చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, కోర్టు సమస్యలతో, ఆస్తుల పంపకాలు, భూ వివాదాలతో బాధపడుచున్న వారికి మీరు న్యాయం జరిగించండి దేవా. సంవత్సరాల తరబడి పెండింగ్లో ఉన్న కేసులను మీరు కొట్టివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మా దేశాన్ని, రాష్ట్రాన్ని, జిల్లాలను, ప్రాంతాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రపంచంలోని ప్రతి దేశం కొరకు, రాష్ట్రం కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. బిడ్డలందరినీ మీరు కనికరించండి. ప్రతి ఒక్కరిని సర్వసత్యంలోకి నడిపించండి అయ్యా. మా అధికారులకు కావలసిన జ్ఞానాన్ని, ఆలోచన శక్తిని, క్షేమాన్ని, మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. అలాగే ప్రవ్వా, ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా. ఏకాంగులను సంసారులుగా చేస్తానన్న వాగ్దానం బిడ్డల పట్ల నెరవేర్చండి దేవా. ప్రతి యవ్వన సహోదరుడు సహోదరికి సాటి అయిన సహకారాలు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఇంటర్వ్యూల కొరకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, అధికారులు అడిగే ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం చెప్పేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, ఈనాడు రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. ఈ విధంగా బిడ్డలు రకరకాల ప్రయత్నాల నిమిత్తం బయటకు వెళ్తుండగా వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. అపాయాల నుండి, ఆటంకాల నుండి, రకరకాల భయాల నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, కృప చూపించండి దేవా, దయ చూపించండి, కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా దేవా నీ బిడ్డలైన వారందరూ రకరకాల పనుల నిమిత్తం బయటకు వెళ్తూ వస్తుండగా బిడ్డల్ని మీరు కాపాడండి దేవా, రక్షించండి దేవా. వారి చుట్టూ మీ దూతల నుంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా చిన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతల నుంచండి దేవా. పాలు త్రాగే పసిబిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలను మంచి ఆరోగ్యంతో నింపండి దేవా. బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా బిడ్డలు ఎలాంటి అనారోగ్యాలకు గురైనారో అటు చిన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. జ్వరము, జలుబు, దగ్గు, తలనొప్పి, కడుపు నొప్పి, పంటి నొప్పి, చెవి నొప్పి, కాళ్ళు చేతుల నొప్పులతో వాంతులు, విరోచనాలు దేవా ఇంకా రకరకాల అనారోగ్యాలతోటి, నొప్పులతోటి, గాయాలతోటి బాధపడే ప్రతి చిన్న బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి, స్వస్థపరచండి. అలాగే పెద్దవారిని, వృద్ధులను, సహోదరి సహోదరులందరినీ కూడా మీరే బాగు చేయండి, స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలు యవ్వనస్తులు స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్తూ వస్తుండగా మీరే వారిని కాపాడండి దేవా. బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనములన్నిటినీ మీ స్వాధీనంలో ఉంచుకోండి. చక్కటి క్షేమాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమే వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా. సొంత గృహాలు లేక బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవా, ఉద్యోగాలు కోల్పోయి బాధపడుచున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఇలా రకరకాల సమస్యలను బట్టి, బాధలను బట్టి బిడ్డలు ఎంతో కన్నీరు కారుస్తుండగా మీరే వారికి తోడుగా ఉండి మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా లోకంలో పాపంలో ఎందరైతే ఉంటున్నారో, వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారో దయచేసి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బానిసత్వం నుండి రక్షించండి, పాపం నుంచి విడిపించండి, మిమ్మల్ని సేవించే బిడ్డలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈనాడు ప్రవ్వా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఈ దినమున మీ దృష్టికి మేము నీతిమంతులంగా నిర్దోషులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించండి. ప్రార్థించడంలో, వాక్యాన్ని ధ్యానించడంలో నమ్మకస్తులంగా ఉండుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పెద్దవారిని, వృద్ధులను, యవ్వన సహోదరి సహోదరులను ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, సమస్య సమస్తం మీకు తెలుసు దేవా. దయచేసి బిడ్డలందరి ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. బిడ్డల ప్రార్థన రిక్వెస్ట్లకు గొప్ప సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కటి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారు, వృద్ధుల వరకు ప్రతి ఒక్కరూ మీ యందు భయం భక్తి కలిగి నడుచుకునే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తూ దేవా, బిడ్డల కుటుంబాల చుట్టూ, వారికి కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి రక్షించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.